నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా,శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధమైన శ్రీ ఏడు గంగమ్మల జాతర గోడపత్రికలను ఆవిష్కరించిన శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దేవస్థానం కార్యనిర్వహణ అధికారి టి.బాపిరెడ్డి సంయుక్తంగా ఏడు గంగమ్మ జాతర గోడపత్రికలను ఆవిష్కరించారు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏడు గంగమ్మల జాతర యొక్క గోడ పత్రికని ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓ ఆవిష్కరించబడింది.